చూపించినా ఇప్పుడు కూడా మళ్ళీ చూపిస్తా, నీకు డౌట్ వద్దు.
యావి కొండ్రే?
కొన్ని ఇది ఎర్రది
యాదే అది, ఇది అదే రెండింటికి ఎంత?
తొంభై నాలుగున్నర.
తొంభై నాలుగు వేల ఐదు వందలకు రైతులు కొన్నారు. యా ఊరు మీరేనా కొన్నది? పెద్ద కార్పాముల, పెద్ద కొత్తపల్లి మండల, పెద్ద కొత్తపల్లి మండల రైతులు.
ఇక చూసుకో, ఇప్పుడైనా చూపిస్తా.
Ninety four thousand five hundred వేసినా అన్ని పళ్ళు వేసినా రెండు ఆరు ఆరు పళ్ళ కోడెలు, తూర్పు కోడెలను అయితే నైంటీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే కొన్నారు.
ఆరు ఆరు ఉన్నాయి.
పెబ్బేరు మార్కెట్లో తూర్పు గిత్తల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఏం పేరు నీ పేరు?
బాలరెడ్డి.
నీ పేరు బాలరెడ్డి కానీ కొన్నాయన మల్లేష్ రైతు పేరు.
కావు రెండు దినాలు ఇంటికాడ దగ్గర కట్టేసినా అంటే నాటుకుంటాయి అట్లా.